హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. మటన్ కావలసిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటీ, వెల్లుల్లిపాయ పేస్టు. పొయ్యి పొయ్యి ముట్టించుకుందాం. స్టవ్ వెలిగించుకున్న తర్వాత కళాయి కుక్కర్ పెట్టుకున్న ఆయిల్ వేసా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెంసేపు వేపుకుందాం. బాగా వేగాలి. టమాటీ బాగా వేగాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే టమాటీ బాగా మగ్గుతాయి కాబట్టి, లేకపోతే మగ్గవు. బేగా తొందరగా మగ్గుతాయి, బాగా వేగిపోతాయి అన్నమాట సాల్ట్ కొంచెం వేసుకుంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా బాగా వేపుకున్న పచ్చివాసన వేస్తుంది. కడిగి పెట్టుకున్న మటన్ పది నిమిషాల తర్వాత బాగా ఉడికించుకోవాలి మటన్. కొంచెం ఒక స్పూన్ కారం, కారం ఎక్కువ మా కారం, అందుకే ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు కావాల్సిన ఎంత తింటారో అంత కారం వేసుకోవచ్చు. కారం పచ్చివాసన రాకుండా వేపుకున్నాను. పది నిమిషాలు వేపుకోవాలి. వాటర్ వేసుకుందాం. కుక్కరి మూత ఎడేసాను. విజిల్స్ నేనైతే ఐదు ఎనిమిది కానీ ఎంత ఎన్నైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. మటన్ బేగ ఉడకదు కదా, ఎన్ని విజిల్లు వేయించుకోవచ్చు. కుక్కరి కర్రీ ఆపేసాం కదా, పొయ్యి గ్యాస్ వెంటనే మూత తీయకూడదు. కొంచెం పది నిమిషాలు పోగొట్టిన తర్వాత తీయాలి, లేకపోతే పేలిపోద్ది వెంటనే తీస్తే. మటన్ కర్రీ రెడీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేస్తే ఇంకొకరికి రీచ్ అయ్యి కూడా వాళ్ళు లైక్ చేస్తారు ఫ్రెండ్స్. బాయ్.